Breaking news, national Congress పార్టీలో అంతర్గత చర్చలు నడుస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ముఖ్యంగా పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. రాహుల్ గాంధీ అన్ని విషయాల్లో ఫెయిల్ అయ్యారని, ఇక ప్రియాంక గాంధీకే పార్టీ పగ్గాలు ఇవ్వాలి అని చెప్పేసి పార్టీ నేతలు కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ మేరకు ప్రియాంక గాంధీ హస్బెండ్ అయిన రాబర్ట్ వాద్రా అయితే సంచలనమైన విషయాలను అయితే చెప్పేశారు. ప్రియాంక గాంధీ అన్ని విధాల పెద్ద పదవికి అర్హురాలన్నట్లయితే ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఆయన వ్యాఖ్యలతో ఇప్పుడు అంతర్గతంగా చర్చ నడుస్తూ ఉన్నది. రాహుల్ ఫెయిల్ అయ్యాడు, ప్రియాంక గాంధీకి పగ్గాలు అప్పగించండి అని Congress నాయకులైతే పెద్దగా డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇక ప్రియాంక గాంధీ పెద్ద పదవికి అన్ని విధాల అర్హురాలు అంటూ ఆమె భర్త రాబర్ట్ వాద్రా బాంబు పేల్చేశాడు. Congress లో ముదురుతున్న నాయకత్వ పోరు, రాహుల్ ప్రియాంక వర్గాలు చీలిపోతాయా అన్న చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా నడుస్తూ ఉన్నది. మొన్న శీతాకాల సమావేశాల్లో ప్రియాంక గాంధీ ఉపన్యాసం పలువురిని ఆకట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. రాజకీయంగా కీలక సమయాల్లో రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో బిజీగా ఉండడం, Congress సీనియర్ నాయకులకు కూడా చాలాసార్లు అందుబాటులో ఉండకపోవడం, ప్రచారం చేసిన ప్రతి చోట Congress ఓటమి పాలవడంతో సహజంగానే Congress శ్రేణుల్లో ఆయన నాయకత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతుంది. నిజానికి పెరిగింది కూడా. సీనియర్ పాత్రికేయులు అంటే సీనియర్ పాత్రికేయులైన స్వాతి చతుర్వేది నిన్న ఇదే అంశం గురించి మాట్లాడారు. ఓ టీవీ వెబ్సైట్లో ఆమె మాట్లాడుతూ రాహుల్ గాంధీ తరచూ అందుబాటులో లేకపోవడం, పార్టీకి సమయం ఇవ్వకపోవడం పట్ల సీనియర్ నాయకత్వం అసంతృప్తిగా ఉన్నారని, వారు ప్రియాంక గాంధీని తెర మీదకి తీసుకురావాలనుకుంటున్నారన్నట్లు ఆమె చెప్పారు. అంతేకాకుండా వాద్రా మాటలు కూడా ఇక్కడ బలాన్ని చేకూర్చాయి. ఇక Congress ఎంపీ ఇమ్రాన్ మసూద్ అలాగే ఆయన కూడా మాట్లాడుతూ ప్రియాంక గాంధీని ప్రధానమంత్రి చేస్తే Indira Gandhi శక్తివంతమైన నేతగా పరిపాలిస్తారని అన్నారు. అలాగే ప్రియాంక గాంధీ భర్త కూడా ఇదే మాటలు మాట్లాడడంతో ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. నిజంగానే రాహుల్ గాంధీ స్థానంలో ప్రియాంక గాంధీని తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారా అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తుంది. దీనిపైన ఇప్పటి వరకు సోనియా గాంధీ గారు మాత్రం ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే ఇక్కడ మోడీ గత మూడు సంవత్సరాలుగా అంటే మూడు పర్యాయాలు గవర్నమెంట్లో ఉన్న ఎన్డీఏకి మోడీ గారు, అటు అమిత్ షా, ఇతర బీజేపీ నేతలు అయితే ఎంత బలంగా దేశాన్ని, దేశ నాయకత్వంలో వాళ్ళు నిలబడ్డారో అందరికీ తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలో వీరిని ఢీకొట్టాలంటే రాహుల్ గాంధీ గారే సరైన వ్యక్తి అని చెప్పేసి ఆయనను రంగంలోకి దింపారు సోనియా గాంధీ గారు. ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు నిజంగానే జోడోయాత్ర పేరిట, ఇతర కొన్ని కార్యక్రమాల పేరిట దేశవ్యాప్తంగా చాలా ప్రభావం చూపించారు. ఇటు సౌత్ సౌత్ ఇండియాలో ముఖ్యంగా ఇటు కర్ణాటక, అలాగే తెలంగాణలో, ఇతర రాష్ట్రాల్లో కూడా Congress పార్టీ యొక్క ప్రభావం చాలా బలంగా చూపించారు రాహుల్ గాంధీ గారు. ముఖ్యంగా జోడో యాత్ర పేరిట ఎంతో కొంత మెరుగుపడిందని చెప్పవచ్చు. అయితే ఇటీవల జరిగిన బీహార్ ఎన్నికల్లో మాత్రం Congress పార్టీ అలాగే ఆర్జేడీ అయితే దారుణమైన ఫలితాలను చవిచూసింది. ఇక్కడే చాలామందికి అనుమానాలు వస్తూ ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు మొదటి నుంచి ఎస్ఐఆర్ అలాగే ఆ ఓట్ చోరీ విషయాలనే ప్రధాన ఎజెండాగా తీసుకొని ఆయన దానిపైనే మాట్లాడుతూ ఉన్నారు, దానిపైనే ఆయన ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, అలాగే పీపీటీలు కూడా పీపీటీలు కూడా దానిపైన ఇస్తూ ఉన్నారు. కానీ బీహార్ ఎన్నికల్లో అవేవి పెద్దగా ఫలితాలను చూపలేకపోయాయి. ఎందుకంటే బీహార్లో మనకు తెలిసిన పరిస్థితి అక్షరాస్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి నిరక్షరాస్యులైన బీహార్ ప్రజలపైన ఇలాంటి ఒక హై లెవెల్ హై స్టాండర్డ్ ఉన్న ఇలాంటి కొన్ని వ్యూహాలను చెప్తే వాళ్ళకి ఏమర్థమవుతుంది? వాళ్ళకి కావాల్సింది పథకాలు, సంక్షేమ పథకాలు, డబ్బులు. ఎలా ఎలా వస్తే అంటే మేము ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయి, లేదంటే నేరుగా బీజేపీ ప్రభుత్వం కనుక అంటే ఎన్డీఏ ప్రభుత్వం వారి అకౌంట్లో నేరుగా పదివేల రూపాయలు స్కీమ్ ద్వారా వేసినట్టు ఇలాంటి ఏదన్నా వేస్తే తప్ప ఇన్స్టాంట్ రిజల్ట్ వాళ్ళకి కనిపిస్తే తప్ప వారు నమ్మే పరిస్థితి కనిపించదు. కానీ అన్ని రాష్ట్రాల్లో అలా ఉండదు. కానీ ఇప్పుడు బీహార్ ఫలితాలనే అందరూ ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని అక్కడే అందరూ అనుమానిస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు నిజంగానే ముందుకు తీసుకెళ్తారా Congress పార్టీని, లేదంటే Congress పార్టీ Congress పార్టీ ఇలానే కొనసాగుతుందా, ఎన్డీఏ ప్రభుత్వం ఇంకెన్ని పర్యాయాలు అధికారంలోకి ఉండబోతుంది ఉంటుంది అనేది ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే ప్రియాంక గాంధీ గారిని తెర మీదకి తీసుకొచ్చి పార్టీ పగ్గాలను ఆమెకు అప్పజెప్తే అటు మోడీ, అమిత్ షా వాళ్ళంతా నాయకత్వానికి ధీటుగా Indira Gandhi లెవెల్లో ప్రియాంక గాంధీ వాళ్ళకి నిలబడుతుందని చెప్పేసి చాలామంది విశ్వసిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు మూడు సార్లు గెలిచారు, ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ నిలబడింది. ఇక వారికి ఎదురుగా ఒక లేడీ, డైనమిక్ లేడీని నిలబెడితేనే కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి వీరు భావిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ దీనిపైన ఇటు ప్రియాంక గాంధీ కానీ ఇప్పటివరకు స్పందించలేదు, అటు సోనియా గాంధీ గారు సైతం స్పందించలేదు. ఇక Congress అధినాయకత్వం ఎవరు కూడా దీనిపైన స్పందిస్తలేరు. కానీ జోరుగా మాత్రం చర్చ నడుస్తూ ఉన్నది. అటు మీడియాలో చర్చ నడుస్తూ ఉన్నది, ఇటు పార్టీ అంతర్గతంగా చర్చ నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఆ సరైన అంటే కరెక్ట్ సమయంలోనే ఆయన అందుబాటులో లేకపోవడము, విదేశీ పర్యటనలు ఎక్కువగా ఉండడము, ఆయన ఇత అంటే ఇతర ఎన్డీఏ నేతలు కూడా అతన్ని ఒక పార్ట్ టైం పొలిటీషియన్ అని అంటున్నారు తప్ప full time politician, serious politician అని చెప్పేసి వీళ్ళు కూడా ఎక్కువగా కామెంట్ చేస్తలేరు. కానీ ఇలాంటి నేపథ్యంలోనే రాహుల్ గాంధీ గారికి ఇలాంటి కొన్ని అంశాలు అయితే మైనస్గా ఉన్నాయి. అయితే గతంతో పోలిస్తే రాహుల్ గాంధీ గారు అయితే ఇప్పుడు చాలా మెరుగైన నాయకుడిగా ఎదుగుతున్న విషయం అయితే ఎవరు కాదనలేదు. ఎందుకంటే గతంలో ఆయనను ఒక పప్పు లీడర్గా అభివర్ణించిన విషయం అందరికీ తెలిసిందే. గత పది సంవత్సరాల క్రితం అతన్ని రాహుల్ గాంధీ గారికి ఏం తెలియదు, అసలు ఏం మాట్లాడలేడు, ఆయన ఒక పప్పు అన్నట్టు ఆయనైతే ఎంతో సోషల్ మీడియాలో ఎట్లా పోర్ట్రేట్ చేశారో, ఎలా ట్రోల్ చేశారో అందరికీ తెలిసిందే. అయితే ఆయన బలంగా నిలబడ్డారు, బలంగా సమస్యలపై మాట్లాడుతున్నారు. అటు ఏదైతే రైతు సమస్యలకు, రైతులకు తీసుకొచ్చిన కొత్త చట్టాల కొత్త చట్టాల నేపథ్యంలో అటు పంజాబ్, ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి హర్యానా, పంజాబ్ నుంచి వచ్చిన రైతుల రైతుల తరపున ఆయన మద్దతుగా నిలబడి కొట్లాడిన విధానం కావచ్చు, ఆ తర్వాత చేసిన జోడోయాత్ర కావచ్చు, ఆ తర్వాత ప్రజల్లోకి మమేకమైన తీరు కావచ్చు, అవన్నీ కూడా ఖచ్చితంగా పార్టీ పైన ప్రజల్లో అలాగే Congress కార్యకర్తల్లో నమ్మకాన్ని పెంచాయి. కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాల వల్ల మాత్రం అది కాస్త సడలిందని చెప్పవచ్చు. ముఖ్యంగా కర్ణాటక లాంటి రాష్ట్రంలో కూడా ఒక చిన్న సమస్యను సీఎం పీఠంపై అటు డీకే శివకుమార్, సిద్ధరామయ్య సమస్యను కూడా పరిష్కరించలేకపోతుంది Congress అధిష్టానం అనే దానిపైన కూడా కొన్ని అనుమానాలు వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇకనైనా రాహుల్ గాంధీ గారు ఆయన కొంచెం ఫోకస్డ్గా పనిచేసి, అలాగే కాస్త పనిచేసిన దాన్ని కాస్త సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఇతర మాధ్యమాల్లో కావచ్చు, దానికి సంబంధించిన కాస్త పిఆర్ కూడా చేసుకుంటేనే ఆయన ఏ పని చేస్తున్నారు అనేది దేశవ్యాప్తంగా మాట్లాడుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. మరి చూడాలి, ప్రియాంక గాంధీకి పగ్గాలు ఇస్తారని చెప్పేసి కొంతమంది సీనియర్ Congress నేతలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఆమె భర్త కావచ్చు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పటికైతే పార్టీ అధిష్టానం మాత్రం దానిపైన ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. మరి భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకుంటారు అనే దానిపైన ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.